V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Kill somebody over here!
I'm sorry. I'm sorry.
Oh, it's
అదేంటండి కార్టూన్ నెట్వర్క్ చూస్తున్నారు? మీ రేంజ్ కి ఫ్యాషన్ టీవీ చూడాలిగా.
ఏంటి ఎఫ్టీవీ చూడాలా? నే విన్నది నిజమా నువ్వు చెప్పింది కలా?
మిమ్మల్ని అనుమానించడం మానేశాను కదా. పైగా ఎఫ్టీవీ చూస్తే మీ యాడ్ ఫీల్డ్కి ఉపయోగం కూడా.
నువ్వు ఇంట్లో అలా ఇలా నడుస్తుంటే డైరెక్ట్ గా ఎఫ్టీవీనే కదే. ఏంటే ఇది?
ఎవ్రీ ఇయర్ మన ఆఫీస్ లో బెస్ట్ కపుల్ ఎన్నుకొని వాళ్ళకి సన్మానం చేస్తాం కదా.
ఈ ఇయర్ కూడా చేద్దాం, దాంట్లో డౌటే ఉంది.
అందుకే పోటీకి మూడు జంటల్ని సెలెక్ట్ చేశాను. Number one Bhaskar Rao Eswari.
Very good, made for each other.
Number two Venkataratnam Padmavathi.
Born to love అన్నట్టుంటారు.
Number three
మన ఇద్దరునా?
కాదు, దొంగ పెళ్లి చేసుకొచ్చారే తిలోత్తమ సుబ్బు.
Super choice. వద్దు, bad bad choice, bad choice. అమ్మో, ఏ అంటావేంటి?
ఏ
వాళ్ళకి ఈ మధ్యనే కదా కొత్తగా పెళ్ళైంది. వాళ్ళు మంచి కప్పులు అవునా కదా తెలియాలి కదా.
టెస్ట్ పెడితేనే కదా తెలిసేది.
ఇప్పుడు వద్దులే, నెక్స్ట్ టైం చూద్దాం.
అతను మీ తమ్ముడు లాంటి వాడు. అతన్ని మనం కాకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు?
ఇందులో చాలా చిక్కుందే.
ఏంటండి అది?
వాళ్ళు దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు.
ఓ,
ఇలా పబ్లిక్ గా తిలోత్తమకి సుబ్బుకి పెళ్ళైందని తెలిస్తే వాడు బేరమంటాడు, ఆ పిల్లకి బేరాలు పోతాయి.
బేరాలు పోవడం ఏంటి?
అలా అనేసానండి. అదే బేర బేరమని ఏడుపులు పోద్దని.
ఓహో, ఎందుకండి ఏడవడం? అందరికీ వాళ్ళిద్దరు భార్యాభర్తలని తెలిస్తే అది వాళ్ళ గౌరవమే కదా.
అబ్బా, ఇదిగో సుబ్బు దానికి ఒప్పుకోడు.
చెప్తే సంతోషంతో షాక్ అయిపోతాడు.
నేను అయ్యానుగా.
దేనికి?
దేనికేంటి, ఈ పెళ్లి విషయం ఎవరికి చెప్పనని ఒట్టేశాను.
ఒట్టు తీసి గట్టును పెట్టండి.
గట్టుని పెట్టి వాడు మునిగిపోతాడు చూస్తుండనా?
ఇప్పుడు మీరెళ్ళి చెప్తారా లేదా?
నేను చెప్పనే.
అయితే నేనే వెళ్తాను.
వదిలే, నేనే చెప్తాను. నేను వెళ్తానని చెప్పాను కదా. ఇప్పుడు సుబ్బుగాడిని హెల్ప్ అడగాలి.
హెల్పా? ఎంత మాట అన్నావనయ్య. అసలు అసలు నా బ్లడ్ గ్రూప్ ఏంటో తెలుసా? వి గ్రూప్.
అదేం గ్రూపు?
వివేక్ గ్రూప్ అంటే మీది. చెప్పనయ్యా, నా చర్మం ఒలిచి చెప్పులు కుట్టిస్తాను, అరిగేదాకా వాడనయ్యా. నా బ్లడ్ లో రెడ్ తీసి బిస్లరీ వాటర్ లో ఇస్తాను, దాహం తీరేదాకా తాగనయ్యా. హెల్ప్ అంట హెల్ప్, ఆర్డర్లు వేయాలన్నయ్యా. నేను నీ బంటుని ప్రాణాలు ఇస్తానన్నయ్యా.
తమ్ముడు
అన్యా అడుగనయ్యా.
నువ్వు నువ్వు
నేను ఆ నేను
ఒక్కరోజు
ఒక్కరోజు
తిలోత్తమకి భర్తగా నటించాలి. ఏంటి? సుబ్బు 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 సుబ్బు,
ఎవరు మీరు?
అదేంటి, నేను సుబ్బు.
మీకు నాకు రిలేషన్ ఏంటి?
అదేంటది, చర్మంతో చెప్పులు కుట్టించేస్తానన్నావు, బ్లడ్ అన్నావు, రెడ్ అన్నావు, బిస్లరీ బాటిల్ అన్నావు.
అంటామండి అంటే నమ్మడమేనా? అలా ఎవడైనా ఇస్తాడా? అసలు కుదురుతా?
అసలేం జరిగిందో నేను చెప్పేది విను.
నాకేం వినపట్టం లేదు. ఏదో చిన్న ఉద్యోగం ఇచ్చినంత మాత్రాన ఆడమన్నట్టు ఆడాలా?
నువ్వు కోపడంలో తప్పులేదు సుబ్బు, నేను చెప్పేది కొంచెం విను.
ఏంటి వినేది? ఏంటండి వినేది?
ఏమి లేదు, ప్రతి సంవత్సరం మన ఆఫీస్లో బెస్ట్ కపుల్కి ప్రైజ్ ఇస్తున్నాం కదా, ఈసారి నిన్ను తిలోత్తమని పార్టిసిపేట్ చేయమని మీ వదిన ఆర్డర్ వేసింది.
నా అదే పని కాదు
సుబ్బు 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 సుబ్బు, మీ వదిన సంగతి నీకు తెలుసు కదా, చిన్న షాకింగ్ న్యూస్ విన్నా హార్ట్ అటాక్ వచ్చేస్తుంది.
కదా. ఆ విషయం తెలిసినప్పుడు పద్ధతిగా ఉండాలిగా. ఎన్నిసార్లు అండి తప్పు మీద తప్పు చేస్తారు నాతో. చిచి, అవ్వలేదు, కంటిన్యూ అవుతోంది.
అయిపోయింది అది అయిపోయింది కదా.
ఈ విషయం నా లవర్కి తెలిస్తే నా సీటు
నీ లవర్ నేను మేనేజ్ చేస్తాను.
వద్దు. నాకు నువ్వొద్దు, నీ ఉద్యోగం వద్దు, నీ బోడి జీతం వద్దు. నాకు నా లవ్వరే కావాలి. వస్తా.
సుబ్బు సుబ్బు, నీకు ఈ ఉద్యోగం పోతే ఇంకొక ఉద్యోగం వస్తుంది. నాకు సంధి పోయిందనుకో ఇంకో సంధి రాదు కదా. సరే, ఎవరు ఎలా పోతే నీకేంటి? పిలుపుకి నువ్వు అన్నా వదిన అని పిలిచినా ఎంతైనా మేము పరాయి వాళ్ళమేగా. నువ్వు దాన్ని వదిన అని పిలిచినా అది నిన్ను సొంత తమ్ముళ్ళ చూసుకుంటుంది. కానీ ఎవరికి ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది.
సెంటిమెంట్ మీద కొట్టాడు. తిలోత్తమ ఎక్కడుంది?
కోపం తెచ్చుకోనంటే
కార్లో ఉందా? బార్లో ఉందా? మరి
ఎక్కడుందో తెలీదు, కనీసం ఫోటో కూడా మన దగ్గర లేదు. సమయానికేమో ఆ సామిగాడు ఫారెన్ వెళ్ళి తెచ్చాడు. ఎక్కడ ఎతకాలి?
ఏహే, వెతుకుదాం పదా. నిండా మునిగినోడి చలేంటి?
పద పద.
Lights off.
Sir, నా కళ్ళకేం కనపట్లేదు సార్.
దెబ్బలు తినడానికి కళ్ళెందుకు, ఒళ్ళు చాలు. బురకాలు వేసుకుని విధ్వంసాలు చేస్తారే. చెప్పు, మీకు ఐఎస్ఐకి సంబంధం ఉందా లేదా?
ఉంది సార్.
<laughs> వెరీ గుడ్, నీ నిజాయితీ నాకు నచ్చింది. సంబంధం ఏమిటి?
సార్, నేను ఐఎస్ఐ మార్క్ వస్తువులు తప్ప వేరే వస్తువులు కొనను సార్. ఆ మార్కుటే క్వాలిటీ గ్యారంటీ.
చెయ్, సబ్బులు పాల డబ్బాల మీద ఐఎస్ఐ కాదు, పాకిస్తాన్ ఐఎస్ఐ.
మీరు షాక్ ఇస్తానన్న పాకిస్తాన్ వస్తువులు నేను కొనను సార్, ఎందుకంటే నాకు దేశభక్తి కొంచెం ఎక్కువ.
అచ్చా, నువ్వు మామూలుగా చెప్పవురా, నీ కోటింగ్ ఇవ్వాల్సిందే.
కొడతారా సార్?
ఏ పోనీ నువ్వు కొడతావా?
సార్ యాక్చువల్లీ కొట్టించుకోవడం కన్నా కొట్టడం బెటరేమో.
ఆహా, పోలీసోడు బుద్ధులు వచ్చాయట్రా నీకు. సరే కొట్టు, కొట్టరా.
ఎవరి సార్?
పక్క సెల్లో దగులుబాజీ ఉన్నాడు. వాడు ఎన్ని హత్యలు చేశాడో, ఎన్ని మానభంగాలు చేశాడో ఇంకా లెక్కలు తేలేదు వాణ్ణి.
సార్
అది అదిరా, నీలో ఇప్పుడు ఎఫ్టీవీ చూసిన మగతనం కనిపిస్తుందిరా నాకు.
రెచ్చిపోతాను.
ఏయ్, ఇక్కడే కాదు, అక్కడికి వెళ్ళాక రెచ్చిపో.
ఓకే.
<laughs> అదే పార్టీ.
చెట్టు కొట్టగా పాలు కారగా చిన్నపట్నం చూపించి చూపించి
ఫ్యాంటాస్టిక్. నా కళ్ళకు నువ్వు పోలీసు వాళ్ళ కనిపిస్తున్నావా?
మీకేమైనా చత్వారమా?
ఓ కానిస్టేబుల్, గురుగారిని తీసుకెళ్ళు.
అబ్బా,
ఎరగొట్టేసాడంటే
వాడెవడండి చెప్పుకోలేని చోటల్లో కొట్టేశాడు.
నీకు కూడా వాడిని పీకాలనుందా?
ఇలాంటి ఛాన్సులు కూడా ఉంటాయండి.
పార్టీ అడిగితే ఏం కాదంటని చెప్పు.
మీరు నాకు చాలా బాగా నచ్చేశారండి.
నువ్వు నాకు నచ్చావయ్యా.
కానీ వాడే నాకు నచ్చలేదండి.
అందుకేగా తీసుకో, లే విరగ్గొట్టు, విజృంభించు. పార్టీ పడుకుంది, పగ తీర్చుకో.
దున్నపోతాడా, నన్నే కొడతాడు నువ్వు? అయిపోయావు నా చేతిలో నువ్వు. అయిపోయావు. ఈ కర్రలేంట్రా ఇలా అయిపోతున్నాయి.
పార్టీ సైలెంట్ అయిపోయిందంటే అంటే పని అయిపోయిందనమాట. కానిస్టేబుల్ పాపం వాళ్ళని బయటకు పంపించేవే.
సార్,
ఏంటి మన ఇద్దరం ఒకరు కొట్టేసుకున్నావా?
అంతే కదా మరి.
అమ్మని, ఆడెవడో గాని కొట్టించుకున్నాడికి కొట్టినాడు ఎవడో తెలియ కూడా కొట్టించాడు అనమాట.
పదనయ్య, ఇక్కడుంటే కుమ్మించోడు కుమ్మకుండా మళ్ళీ కుమ్మిస్తాడు.
అమ్మో, ఇంతకీ అమ్మాయి దొరకలేదు, మనకేమో ఒళ్ళు ఓనం అయిపోయింది. ఎక్కడ దొరుకుతుందో ఏంటో.
అనయ్య అచ్చుడు.
Bye.
Tilottama!
Good evening ladies and gentlemen. Every year లాగానే ఈ ఇయర్ లో కూడా మన సిరి యాడ్స్ తరపున బెస్ట్ కపుల్ పోటీ జరుగుతోంది.
చూడు.
ఈ ఇయర్ ఈ మూడు జంటలు బెస్ట్ కపుల్ పోటీకి పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను. బెస్ట్ ఆన్సర్స్ ఇచ్చిన వాళ్ళని బెస్ట్ కపుల్ గా సెలెక్ట్ చేసి వాళ్ళకి ప్రైజ్ ఇస్తాం. క్వశ్చన్ నెంబర్ వన్, మీ మొదటి రాత్రి అనుభవం ఎలా ఉంది?
చిచి. Excuse me.
నాకు ప్రతి రాత్రి తొలి రాత్రే, రోజుకో కొత్త ఎక్స్పీరియన్స్.
అమ్మో,
వెల్ డన్, బ్రహ్మాండమైన జవాబు. సంతోషంగా జీవించే దంపతులకు ప్రతి రాత్రి తొలి రాత్రిగా ఉంటుంది, ప్రతి రాత్రి ఒక కొత్త అనుభవం మిగులుతూ ఉంటుందని బల్లగుద్దినట్టు చెప్పిన మిసెస్ తిలోత్తమకి నా అభినందనలు.
వా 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 నవ్వరా?
నెక్స్ట్ క్వశ్చన్, ఒకే కుటుంబంలో భర్త సంపాదించడం మంచిదా, భార్య సంపాదించడం మంచిదా? నాకు సంబంధించినంత వరకు పగలు భర్త సంపాదించాలి, రాత్రి భార్య సంపాదించాలి.
మేడం గారి ఉద్దేశం ఏంటంటే పొద్దున్నుంచి సాయంకాలం వరకు భర్త సంపాదించాలి, భర్త ఇంటికి వచ్చిన తర్వాత సాయంకాలం నుంచి రాత్రి వరకు అతనికి సేవలు చేసి అతని ప్రేమాభిమానాలు సంపాదించాలని తిలోత్తమ గారి ఉద్దేశం అనమాట. ఏమండి, అంతే కదా?
ఆహాహా,
అంతే అంతే.
అంతే అంతే, కరెక్ట్ గా చెప్పింది. Next question.
చివరి ప్రశ్న, ఇది కొంచెం పర్సనల్ గా అడిగేదే అనుకోండి, కానీ తప్పదు. బెడ్రూమ్ లో భార్య భర్తతో ఎలా ప్రవర్తించాలి? వ్యభిచారుల. శయనేషు రంభ అన్న పదానికి ఒక కొత్త అర్థాన్ని చెప్పారు శ్రీమతి తిలోత్తమ గారు. కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ. శయనం అంటే బెడ్రూంలో రంభలా ఉండమని భార్యకు నిర్వచనం చెప్పారు పెద్దలు. దాన్ని తెలుగులోకి కాస్త ఘాటుగా సూటిగా అనువదించి చెప్పిన శ్రీమతి తిలోత్తమ నిజంగా ఎంతో డేరున్న మహిళ. ఈ చల్లని సాయంత్రం అద్భుతంగా ఆన్సర్స్ చెప్పి మనందర్నీ అలరించిన శ్రీమతి తిలోత్తమ సుబ్బులను ఈ ఇయర్ బెస్ట్ కపుల్ గా ప్రకటిస్తున్నాం. ఈ జంటను సన్మానించడానికి ఎమ్మెల్యే గోస్వామి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఈ సభాముఖంగా ఆహ్వానిస్తున్నాం. వెళ్ళి తీసుకురండి.
ఓ అవును కదా. నమస్కారం అండి, రండి.
జిందాబాద్ అనంటారా?
ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు.
పదండి.
ఈ క్యాండిడేట్ని ఎక్కడో చూసినట్టుందా?
సమస్య లేదండి, ఎందుకంటే చాలా డిస్టెన్స్ విలేజ్, శ్రీకాకుళం పక్కన ఒక కుగ్రామం అండి.
చాలా క్లోజ్ రేంజ్ లో చూశానయ్యా.
అంటే ఓట్లు అడుగుతాకి వెళ్ళినప్పుడు చూసుంటారేమో.
లేదు, రూమ్ లోనే
అయితే పోలింగ్ బూత్లో చూసుంటారేమో.
ఒకసారి కల్లోకి కూడా వచ్చిందయ్యా.
ఎప్పుడు?
అసెంబ్లీలో పడుకున్నప్పుడు.
అసెంబ్లీలో పడుకునే టైం ఎక్కడదండి, కొట్టుకోవడానికి టైం సరిపోవట్లేదు.
అది కరెక్టే.
అయినా ఈ అమ్మాయి
మావాడి భార్య.
నువ్వు చేసుకున్నావా?
ఏ మీరు చేసుకుంటారా?
మారుమనువా?
మార్చి మార్చి మనవాడితే తప్పులేదండి. ఆ పిల్ల ఎవరో తెలుసా?
ఒకసారి చెప్పినట్టు జ్ఞాపకం.
వాళ్ళ కింద పదివేల మంది జనం ఉన్నారు. వాళ్ళకి నీ విషయం చెప్పాను అనుకోండి,
మొత్తం ఓట్లు పోయి నీ సీటు తిరుగుద్ది
వద్దులేవయ్యా బాబు. అయినా ఈ అమ్మాయి ఆవిడ దగ్గరికి డ్యూటీకి వచ్చే ప్రతి వాడికి నాకు ఓటేయమని చెప్పింది అనుకో, బంపర్ మెజార్టీతో గెలిచేయచ్చు. బ్యాక్ హిస్టరీ ఏదైతే మనకెందుకు
కదా.
పదండి పని చూసుకుందాం.
Welcome sir.
Thank you thank you. తీసుకోవా. ప్రియమైన సోదర పతులారా, సోదర సోదరీమణులారా, ఇక్కడ బెస్ట్ కపుల్గా ఎన్నుకోబడిన తిలోత్తమ గారు, నా సోదరి తిలోత్తమ గారు మామూలు ఆడది కాదు, లక్షల్లో ఒకరు. ఎంతో కష్టమైన ప్రశ్నలకు చిటికలో సమాధానం చెప్పిందంటే అది మామూలు విషయం కాదు. ఆమె అనుభవాలు నేర్పిన తెలివితేటలు, ఆమె తీయటి అనుభవాల నుండి నీ పుస్తకం వేస్తే విపరీతంగా సేల్ అయిపోతాయని నా నమ్మకం.
ఏంటనే మిమ్మల్ని గట్టెక్కించడానికి నేను ఊబిలో కూరుకుపోతున్నట్టున్నాను.
ఇప్పుడేమైందిరా?
అదే మరి, ఈ విషయం నాలుగు గోడల మధ్య మన నలుగురికి తెలుసు అన్నారు. ఈ రోజు నాలుగు వందల మందికి తెలిసింది, రేపు ఇంకో వెయ్యి మందికి తెలుస్తుంది. దాని తర్వాత నా రాజీకి.
ఎందుకని భయపడతావు? నా కోసం నువ్వు ఇంత చేసావు, నేను ఊరిని వదిలిపెడతానండి.
వదిలిపెట్టద్దు, ఊరంత పోస్టర్లు అంటించండి.
రేపే నీకు రాజుకి నిశ్చితార్థం. ఆ జడ్జి గారితో మాట్లాడి నేను
ఏం సార్ జడ్జి గిజ్జి అంటున్నారు? ఇతని కేసా?
నీ నోటికి వేరే మాటలు రావా?
అదే రేపు ఉదయం జడ్జి విశ్వనాథ్ గారు ఇట్లా నాకు
ఫంక్షన్ ఉంది, చీఫ్ గెస్ట్కి వెళ్తున్నాం. అవన్నీ నీకు అవసరమా? ప్రతి దాంట్లో వెళ్ళి పెట్టేస్తున్నావు. కూర్చో
కూర్చో.
కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.
మిస్టర్ వివేక్ మా అమ్మాయి అన్ని విషయాలు డీటెయిల్డ్ గా చెప్పింది.
సార్,
వాదోపవాదాలు విన్న తర్వాత పెళ్లి చేస్తానని జడ్జిమెంట్ ఇచ్చేసాను.
Thank you sir, thank you. Subbu నా తమ్ముళ్ళు అంటాడండి, మా ఆఫీస్ లో పనిచేస్తున్నాడని కానీ మా ఫ్యామిలీలో ఒకడండి.
ఓహో అవును, నిశ్చితార్థం కదా, మీ మిస్సెస్ కూడా తీసుకోలేకపోయావా?
మా మిస్సెస్ నిశ్చితార్థానికే కాదండి, పెళ్లి కూడా రాదు.
ఏ
ఏ
వస్తే దొరికిపోతారు.
ఏ దేనికి?
దేనికి? ఇది ఒకరితో చెప్పుకునేది కాదండి, మీరు బంధువులు అవుతున్నారు కాబట్టి మీతో చెప్తున్నాను. అమెరికాలో వరల్డ్ ట్రేడ్ సెంటర్ కళ్ళ ముందు కూలిపోతుంటే చూసి మెంటలు వచ్చేసింది.
అంటే కూలేటప్పుడు ఆవిడ అక్కడే ఉందా?
కాదండి, టీవీ ముందుందండి. ఒకటికి పదిసార్లు చూపెట్టేసరికి పదకొండోసారి షాక్ అయ్యి మెంటలు వచ్చేసిందండి. అప్పటి నుంచి డాక్టర్లు దానికి డబ్ల్యూటీసీ షాక్ అని తేల్చి చెప్పేశారండి.
అయ్యో పాపం.
అనే రాను రాను మీకు అబద్ధం చెప్పడం మాతృభాష అయిపోయింది.
తమ్ముడు కొంచెం మంచిది కావాలి. అమ్మా కొంచెం మంచిది అందుకోండి.
కమాన్ ఎక్కమ్మా ఎక్కు, ముందు జీపెక్కు.
నేనెందుకు ఎక్కాలి? నేను అలాంటి అమ్మాయిని కాదు.
అలాంటి దానివి కాకపోతే ఇలాంటి హోటల్కి ఎందుకు వచ్చావు?
మా ఆయనతో గొడవపడి లాడ్జ్కి వచ్చాను.
మీ ఆయనతో గొడవ పడితే పుట్టింటికి వెళ్ళాలి గాని ఇలా లాడ్జ్లోకి వస్తారా?
మా ఫ్యామిలీలో మొగుడుతో గొడవ పడితే లాడ్జ్కే వస్తాం, అది మా సంప్రదాయం.
ఒంటరిగా రావాలి గాని మరి వీడెవడు?
మా అన్నయ్య. అమ్మా నాన్నలకి తెలియకుండా ప్రాబ్లం సాల్వ్ చేసుకుందామని ఫ్యామిలీ విషయం డిస్కస్ చేసుకుంటున్నాం.
ఆహా, నేను నమ్మను. నీకు పెళ్ళయింది అంటున్నావు కదా, నీ భర్తను చూపించు, అప్పుడు నమ్ముతాను.
భర్త?
రేపు జడ్జి విశ్వనాథం గారింటికి చీఫ్ గెస్ట్ గా వెళ్తున్నాం.
సరే, ఇప్పుడు నా భర్తను చూపించాలి అంతేగా?
ఎస్.
నాతో రండి.
అయ్యా తాంబూలాలు అనుకోండి.
సంతోషం.
Good morning sir.
తాంబూలంలో తండూరి చికెన్లా ఇది వచ్చిందండి బెదరావు.
ఏమిటిదంతా?
సారీ సార్, లాడ్జ్ మీద రేట్ చేస్తే ఈవిడ దొరికింది. ఈమె తన భర్త ఎవరో చూపిస్తానని ఇక్కడికి తీసుకొచ్చింది.
ఈ ఇంట్లో మగాణ్ణి నేను తప్ప ఇంకెవరూ లేరయ్యా.
ఎవరో చెప్పు.
అది
ఏంటి నా కోసం ఇలా లాడ్జికి వెళ్ళిపోతే ఎలా? ఈవిడ నా భార్య అండి. జడ్జి గారు, don't think otherwise. మీకు ఇంతకు ముందు చెప్పాను కదా నాకు ఇది ఉన్న భార్య ఉందని, ఆవిడే ఈవిడ.
మరి
ఎందుకు లాడ్జికి వెళ్ళిందని అడగబోతున్నారు కదా, అది చెప్తాను. అది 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 అది
అనయ్య, ఈ సమయంలో మీరు ఫ్యామిలీ విషయాలు చెప్పాలా వద్దా అని ఆలోచిస్తే ఎలా? మన పరువు బజార్కే కదా. అసలు ఇది దాచే పరిస్థితి కూడా కాదు. ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. ఆ రోజు మీరు వదిన గారితో గొడవపడి లాడ్జికెళ్ళి ఉన్నారా లేదా?
లేనా ఉన్నానా?
ఉండి లేదనిపించారు.
అవును, అనిపించాను అనిపించాను.
అప్పటి నుంచి ఏ రోజైనా మా అన్నగారి ఇంటికి లేటుగా వెళ్తే కోపంతో మా వదిన గారు లాడ్జికి వెళ్ళడం మొదలు పెట్టారు. ఆయన ఆయన పోలీస్ పోలీసులకు దొరికిపోయి మా అన్నగారి పరువు తీశారు. మీ అనుమతి లేకుండా మీ ఫ్యామిలీ విషయాలు మొత్తం చెప్పేశాను. I'm very sorry అన్నయ్య. నేనేమైనా తప్పు చేశానా సార్?
లేదయ్యా, నేల నుంచి బయటపడడానికి నిజం చెప్పడం చట్టరీత్యా తప్పు కాదు. అల్లుడు, చాలా మంచి పని చేసావయ్యా. దీంతో నీ మీద నాకు రెస్పెక్ట్ పెరిగిపోయింది
సార్.
నువ్వు చాలా ముదిరిపోయావురా.
ఎంతైనా మీ శిష్యుని కదా.
వెళ్ళొస్తాను సార్.
ఆ మంచిది
సార్. ఒక్క నిమిషం. ఏమండి,
ఇంకెప్పుడు లాడ్జికి వెళ్ళను అని చెప్పబోతుందండి.
ఇంకెప్పుడు ఏ లాడ్జిలో దొరికినా పట్టుకోవద్దని చెప్పండి.
చెప్పు
చెప్పండి.
ఇన్స్పెక్టర్ గారు చెప్పింది కదా, అలాగే అని చెప్పి పంపించాను.
Okay sir.
రాజీ, మా అన్నయ్య వదిన రా, ఆశీర్వాదం తీసుకో.
బాలేదు డాడీ.
పోనీ ఇది బాగుందా?
అంత బాలేదు డాడీ.
ఇరవై ఐదు కాసులు ఉంటుంది. బాగాలేదంటావేంటి? జడ్జి గారి కూతురువి, స్టేటస్లు బట్టి నగలేసుకోవాలి.
మీరు స్టేటస్ చూస్తారు, మేము టేస్ట్ చూస్తాం. వేసుకునేదాన్ని నేను, నాకు నచ్చాలి కదా డాడీ.
సరే సరే సరే.
ఇది బాగుంది చూడండి.
ఏది?
నాన్నగారు చూసిందే బాగుందమ్మా. పోనీలే, నీ మాట ఎందుకు కాదనాలి? అదే ఇది పక్క పక్కన పెట్టి చూడు.
ఇదే బాగుంది మమ్మీ.
ఇదే నచ్చిందా? సరే, నీ ఇష్టం. ఎక్స్క్యూజ్ మీ, మీ wedding cards.
I'm so sorry అండి.
పెళ్లి మీదేనా?
అందుకే కదండి ఆనందంలో ఏం పడేసుకుంటున్నానో తెలియటం లేదు. బై the by, ఈ రెండిట్లో ఏది బాగుందో చెప్పండి.
నువ్వు చెప్పమ్మా.
ఇది.
Thanks అండి, నాకు నచ్చింది మీకు నచ్చింది.
Young generation.
నా పెళ్ళైన వెంటనే నేను మీ ఇంటికి వస్తాను.
దేనికి?
మీ దగ్గర చీర కట్టుకోవడం నేర్చుకోవడానికి. మీ చీర కట్టు చాలా బాగుందండి.
Thanks.
Daddy pen. ఈలోగా నా పెళ్ళికి మీరు రావాలి. మీ పేరు?
సంధ్య.
చాలా మంచి పేరమ్మా.
Thanks.
మీరు తప్పకుండా మా పెళ్ళికి రావాలి.
ఓకే, అయితే కోచింగ్ ఎప్పుడు వస్తున్నారు?
ఏ కోచింగ్?
అదే చీర కట్టుకోవడం నేర్చుకోవడానికి.
నమస్కారం అండి.
నమస్తే.
సుబ్బు, శుభమా అని పెళ్లి జరుగుతుంటే నీరసంగా ఉన్నావంట్రా?
ఎందుకు అన్నయ్య, నాకు ఇంకా భయంగా ఉంది.
భయం ఎందుకు, హ్యాపీగా మ్యారేజ్ జరుగుతుంటే?
అది కాదన్నయ్య, ఆ రోజు బెస్ట్ కపుల్ పార్టీకి వచ్చిన వాళ్ళు ఇక్కడికి వస్తే నన్ను చూస్తే.
వస్తే ఆపుతావా? నోరు తెరిస్తే చాలు అపశకునం మాటలు. నువ్వు టెన్షన్ పడిపోయి నన్ను కూడా టెన్షన్ పెట్టేస్తున్నావు.
అవునన్నయ్య, వదినకి ఏం చెప్పొచ్చా?
వదినికా? వదిన అకౌంట్ లో మనం హైదరాబాద్ లో లేవు, విజయవాడలో ఉన్నాం. మా ఫ్రెండ్ సిస్టర్ ఎంగేజ్మెంట్ అని చెప్పి వచ్చేసాను, నమ్మేసింది.
అన్నయ్య, ఈ మధ్యన అబద్ధం చెప్పి చెప్పి అసలు పూర్తిగా నిజం చెప్పడం మానేసావుగా.
నువ్వు ఇలాగే నవ్వుతా ఉండు, నేను అలాగే మ్యారేజ్ పూర్తి చేస్తాను. అడ్వాన్స్ హ్యాపీ మ్యారేజ్ లైఫ్ రా.
Thank you, thank you very. అన్నయ్య ఒకసారి చూడు, వచ్చే ఆవిడ వదినలా ఉందే.
వదిన లాగా ఏంటి వదినే, ఇది ఇక్కడికి వచ్చేసిందేంటి?
అయ్యో ఎంత అభిమానం, పిలవకపోయినా పెళ్ళికొచ్చింది వదినా.
చూసిందంటే కొంపలు అంటుకుపోతాయి.
అవును కదా, మరి ఇప్పుడు ఏం చేద్దాం?
తెలియకుండా మేనేజ్ చేద్దాం. నువ్వు అటు వెళ్ళిపో, నేను ఇటు వెళ్ళిపోతాను. వెళ్ళిపో.
హాయ్.
హాయ్, పెళ్ళికి వచ్చినందుకు చాలా thanks అండి.
అభిమానంతో పిలిస్తే రాకుండా ఉంటానా?
ఎక్స్క్యూజ్ మీ రాజీ, పదవి రెడీ అవ్వాలి, మీరు కూర్చోండి.
అలాగే.
Okay.
Madam cool drink.
No thanks.
ఏయ్ కూల్ డ్రింక్స్.
ఏ ఆగు, కూల్ డ్రింక్స్ అంత ఎత్తునుంటే నిచ్చినేసుకుని తీసుకోవాలా? కిందికి దించు.
అక్కడ ఇస్తున్నారుగా, వెళ్ళి తీసుకోమా.
కాదు కాదు, నాకు ఇదే కావాలి. దించు కిందికి.
అక్కడ ఇస్తున్నారుగా.
ఏ దించమంటుంటే.
అది
కూల్ డ్రింక్ అడుగుతుంది కదయ్యా, దింపు.
ఆ దింపొచ్చు కానీ
దింపయ్యా, దించవే.
తప్పదా?
తప్పదు.
సరే తీసుకోమా.
ఏ సుబ్బు,
వదినా, what a pleasant surprise.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
కూల్ డ్రింక్స్ తీసుకోవదినా?
అది సరే, ఈ పెళ్లి కొడుకు గెటప్ ఏంటి?
ఓ ఓ ఇదా, పెళ్లి కొడుకు నేను చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్. వాడు ఏం చేస్తే నేను అదే చేస్తాను. వాడు పెళ్లి కొడుకు డ్రెస్ వేసుకున్నాడు, నేను వేసుకున్నాను.
తాళి మాత్రం ఒకళ్ళే కట్టండి, లేకపోతే బాగోదు. ఇంతకీ తిలోత్తమ ఎక్కడా?
తిల్లు తిల్లు, షీస్ ప్రెగ్నెంట్. పుట్టింటికి పంపించాను.
Wow, congratulations.
Oh thank you, thank you, thank you very much, thanks a lot.
One minute, మీకు ఏ కూల్ డ్రింక్ కావాలండి?
Maaza. Thank you.
M L A Goswami గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు, ఎమ్మెల్యే గోస్వామి గారు.
Subbu.
నమస్కారం అండి గోస్వామి గారు.
నమస్తే.
మా కోరిక మన్నించి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఇందులో నాదే ఉందండి, పది మంది ఎక్కడుంటే అక్కడికి వెళ్తాను, ఫ్రీ పబ్లిసిటీ కదా.
అల్లుడు గారు, అల్లుడు గారు రండి.
ఆ వస్తున్నా. ఏం మావగారు?
మీరు ఏమిటి మీకు ముందే తెలుసా?
బాగా తెలుసు.
అయితే మాట్లాడుతూ ఉండండి. అల్లుడు గారు తీసుకెళ్ళి కూర్చోబెట్టండి.
అలాగే.
ఏయ్ వేరా
రండి.
కూర్చోండి.
నమస్కారం బాబు. నాకు తెలవక అడుగుతాను, ఆయనకున్నది ఒక్కతే కూతురు కదా, అల్లుడు అని కేకేస్తాడండి నిన్ను?
ఏమండి, ఎన్టీఆర్ అందరికి అన్నైనా చంద్రబాబు నాయుడుకి ఏమవుతాడు?
మామ
కదా. మరి మామ అల్లుడిని అల్లుడు అని పిలవకుండా తమ్ముడు అని పిలుస్తాడా ఏంటి?
అల్లుడనే పిలుస్తాడేవయ్యా, నిన్ను అల్లుడని అలాగని.
మేన అల్లుడిని.
ఆ బుగ్గన చొక్కేంటి?
బ్యూటీ స్పాట్, మోడర్న్ స్టైల్.
నుదుటి మీద బొట్టు, ఏం అర్థం కాలేదా గందరగోళం.
సరేగానే ఓ చిన్న పని ఉంది, ఇప్పుడు వచ్చేస్తాను.
ఆగు, అసలు సమస్య చెప్పనే. నువ్వు ఆ రోజు పెళ్లి చేసుకున్నావు చూడు, ఆ పిల్ల మంచిది కాదు.
ఆ పిల్ల మంచిది కాదట. ఆ పిల్ల మంచిది కాదంట. ఆ పిల్ల మంచిది కాదంట. పెళ్లి కూతురు మంచిది కాదంట. పెళ్లి కూతురు మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదంట.
పెళ్లి కూతురు మంచిది కాదట.
పెళ్లి కూతురు మంచిది కాదట.
మంచిది కదా. ఇదిగా అబ్బాయి, ఆ పెళ్లి కూతురు ఉంది చూడు, మంచిది కాదంట.
ఏదో పెద్దోడు కదా పెళ్లికి పిలిస్తే నా కూతురే మంచిది అంటావా? చంపేస్తారు రై, చంపేస్తారు రై.
ఆగండి బాబు,
మర్యాదగా నోరు మూసి కూర్చో, లేదా బయటికి వెళ్ళిపో.
ఆగండి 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 బాబు, బాబు ఆగండి. దండం బాబు.
అఘోరించారే
బాబు, గొప్ప సీక్రెట్ చెప్పారా, నీకు దండంరా బాబు.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, నాకేంటి
ఏ, మీకు అక్క చెల్లెళ్ళారా?
జనాభా లెక్కల ఇంటికి రండి.
వేళాకోళమా? పెళ్లికొచ్చింది ఇలా బాత్రూంలోకి చూడటానికా?
అయ్య బాబోయ్, ఇది లేడీస్ బాత్రూమా? మాకు తెలియదండి. అయ్య బాబోయ్,
ఏమయ్యా చూస్తుంటే పెద్ద మనిషిలో ఉన్నావు, ఏంటి పని?
అబ్బా అబ్బా చూడలేదండి ఏదో.
ఏమయ్యా కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? చూస్తుంటే చదువుకునే వాళ్ళు ఉన్నావు, కనిపించట్లే? లేడీస్ బాత్రూమ్ లో దూరొచ్చా?
ఆగండి, ఏంటి అందరూ కలిసి ఆయన తిడుతున్నారు? ముందు అక్కడేం రాసిందో చూడండి.
టాయిలెట్.
ఆ టాయిలెట్ అని మాత్రమే రాసింది కదా, లేడీస్ అన్న జెంట్స్ అన్న ప్రత్యేకంగా రాసలేదు కదా, అందుకే కామన్ గా వెళ్ళిపోయారు.
అంతే అంతే అంతే. ఏమైనా నీకు అసలు బుద్ధి ఉందా? టాయిలెట్ అంటే ఎవరికి తెలుస్తుందా? ఇక్కడ లేడీస్ టాయిలెట్ అని రాయాలి, అక్కడ జెంట్స్ టాయిలెట్ అని రాయాలి. అంతేగాని ముందు ఆ పని చూడండి.
అలాగేనండి, సారీ అండి, తప్పైపోయింది.
సారీ అండి సారీ, నీ బోర్డు సారీ ఎవరికి అక్కర్లేదు, ఎలవయా. చిచి, ఈ అవమానం నేను భరించలేను. ఈ పెళ్లి వద్దు, ఏమొద్దు, మరి ఇంటికి వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం.
అవును, మీ ఫ్రెండ్ చెల్లెల నిశ్చితార్థానికి విజయవాడ వెళ్తున్నానని చెప్పారు కదా.
ఆ పెళ్లి సడన్ గా హైదరాబాద్ మార్చేశారు.
మీరు చెప్పింది నిశ్చితార్థం, కానీ ఇక్కడ జరుగుతున్నది పెళ్లి.
నిశ్చితార్థం నిశ్చితార్థం ఎప్పుడు అయిపోయిందంట. ఆ ఫోన్లో సరిగ్గా వినపడలేదు.
ఓహో,
అవును, ఈ పెళ్లికి నిన్నెవరు పిలిచారు?
పెళ్లి కూతురు
పెళ్లి కూతురు నీకెలా తెలుసు?
ఈ మధ్యనే ఫ్రెండ్ అయింది.
మా కర్మ కాలింది.
ఆ
అది నాకు ఇక్కడ అవమానం జరిగింది, మన ఇంటికి వెళ్ళిపోదాం పద.
అక్షంత లేకుండా వెళ్తే ఏం బాగుంటుంది?
అవమానం కంటే అక్షింతలు ఎక్కువ అంటే నీకు?
ఆ తాళి కడుతున్నారు, రండి.
నేను చెప్పేది నువ్వే, అవమానం జరిగింది నాకు.
అబ్బా రండి. అయ్యో అల్లుడు గారు, నాకు పెళ్ళైపోయింది. ఏంటండి?
అబ్బా కాదు కాదు, రష్గా ఉంది, ఇక్కడి నుంచి చూసేద్దాం అంటున్నాను.
దగ్గరికి వెళ్ళి చూద్దాం.
నిన్నే నాకు భయంకర న్యూస్ తెలిసిందే.
ఏంటి?
దగ్గరగా ఉండి చూస్తే ఏది కనిపించదంట, షార్ట్ సైట్. ఇక్కడి నుంచి చూసేద్దాం.
సరే, మీరు ఇక్కడే ఉండి చూడండి, నేను దగ్గరికి వెళ్ళి చూసొస్తాను.
అది కాదు నేను చెప్పేది.
అక్షంతలేసి. ఏమైందండి?
గుండె నొప్పి, హార్ట్ అటాక్, హార్ట్ అటాక్.
ఒకే ఒక నిమిషం, అక్షంతలేసి వచ్చేస్తాను.
ఇదిగో మొగుడు చావు బతుకులో ఉంటే అక్షంతలు అంటే ఏంటి? మొగుడు కంటే అక్షంతలు ఎక్కువ నీకు. అర్జెంట్గా హాస్పిటల్ తీసుకెళ్ళు, లేకపోతే హార్ట్ అటాక్ ఎక్కువ పోతే.
సరే పదండి, జాగ్రత్త.
అమ్మా
ఏమిటి ప్రాబ్లం?
కళ్ళు గిరగిరా తిరుగుతున్నాయండి.
అడ్డంగానా నిలువుగానా? అరే స్టడీగానే ఉన్నాయిగా.
భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా సార్.
భూమి గుండ్రంగా తిరుగుతోందని తెలియకుండానే ఎంబీబీఎస్ చదివానంటావా? అయినా ఈ రిపోర్ట్లో ఏం లేదయ్యా.
మరి డబ్బులు ఎందుకు తీసుకున్నారు?
ఏం లేవని చెప్పడానికి. అయినా నీకు బీపీ, టెన్షన్, షుగర్, బెల్లం, మిరపకాయలు, చింతపండు ఏం లేవయ్యా.
అంతకుముందు కిరాణా కొట్లో పనిచేశారండి మీరు? ఈ తిరుగు టెన్షన్ పోవాలంటే వారం రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకుంటా.
అది
రెస్ట్ కంటే ముఖ్యం చేంజ్ ఆఫ్ అట్మాస్ఫియర్, ప్లేస్ మారిస్తే బాగుంటుంది అనుకుంటా. ఏమంటారు?
నేననడానికి ఏముంది, మిగతా ట్రీట్మెంట్ కూడా మీరే చెప్పేయండి.
ఇప్పుడు కొడైకెనాల్, సిమ్లా, డార్జిలింగ్, కాశ్మీర్, కులు ఈ ఐదేళ్లలో ఒకటి పట్టుకోండి.
ఈ మాత్రం దానికి నా దగ్గరికి ఎందుకు రావడం? ఏ ట్రావెల్ ఏజెన్సీ దగ్గరికి పోతే సరిపోయేదిగా.
ఆయన వల్ల కదా నువ్వు పట్టుకోవే. కొడైకెనాల్.